హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు జహీరాబాద్ టు నారాయణఖేడ్ రోడ్ అండి, one sixty one B Nizampet to Bidar. ఇది మనకు బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. మనకు నిజాంపేట్ టు బీదర్ రోడ్ నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. బీటీ రోడ్ని ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓన్లీ వన్ ఎకర్స్ మాత్రమే మనకు ఈ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. మనకు ఇది చాలా తక్కువ ప్రైజ్లో మనకు బీటీ రోడ్ని ఆనుకొని ఈ ల్యాండ్ మనకు సేల్కు వచ్చింది. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఎయిటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి forty five lakhs per acre చెప్తున్నారు. సింగిల్ స్లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. మనకు నిమ్జ్ నుంచి చూసుకుంటే ఓన్లీ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు రీసేల్ చేయాలనుకుంటే కూడా ఇది రీసేల్ కూడా అవుతుంది. ఈ ప్రాపర్టీ మనకు చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. Okay friends, thank you.